ప్రయాణికులు తమ వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలి. బస్టాండ్లో దొంగలు ఉన్నారు, జాగ్రత్త. బస్టాండ్లో.
అతను ఏం చేసిండంటే ఆ రోజు వర్షం పడుతుంది, ఈయన కుడిలో ఈ వర్షంలో పోయే కావాలనేసి స్నానం చేస్తా అంటే గేట్ దుంకి వచ్చేసాడు.
ఓకే, నేను ఫోన్ చేశాను,
దానికి ఈయన అడిగితే ఈయన మీద రఫ్గా పోయినాడు ఆయన.
నువ్వు ఇట్లుంటే నువ్వు ఇట్లుంటే నీకు దెబ్బ తింటావు నువ్వు అని వార్నింగ్ ఇస్తాడు వాడు పిల్లోడు.
నేను చెప్పాలి కదా.
పిల్లోడు దెబ్బ తింటావు నువ్వు.
ఇంక సార్ వాళ్ళు వచ్చినారు కదా అనేసి
పిల్లోడు కదా పెద్ద అనుకుంటాను నేను.
ఆ? నేనే నేను
పిల్లోడు.
పిల్లోడు చాలా వాయిస్ ఎక్కువ ఉన్నట్టుంది. ఫోన్ ఇన్స్పెక్టర్ మాట్లాడేటప్పుడు నువ్వు కనీసం ఫోన్ అయినా మాట్లాడచ్చు కదా.
మాట్లాడాను సార్.
కాడ మాట్లాడినా నువ్వు ఫోన్ కూడా తీసుకోరు.
అది అతను ఏదో వచ్చు.
వాడు ఏదో నేను అర్జెంట్గా బెంగళూరు పోవాలి సార్, బైక్ ఉందని వాడు ఏడుస్తాడు.
అవును సార్, ఒకవేళ మేము లేకుండా అంటే బీగాలు పొలగొట్టేసి ఎత్తుకుని వెళ్ళిపోయాం.
నువ్వు కంప్లైంట్ చేయాలి కదా మిస్టర్. ఎవరు చెప్పాడు నువ్వు కంప్లైంట్? అతను లోపలికి వస్తే నువ్వు ఎవరు కంప్లైంట్ చేసినావు?
అంటే సార్ వాళ్ళు పీసీ వచ్చినారు,
లోపలికి వస్తే నువ్వు కంప్లైంట్ చేయాలి కదా అంటున్నా.
పీసీ వాళ్ళు వచ్చినారు అనేసి సార్
పీసీ నేను పంపిస్తే వచ్చారు, నువ్వు ఎవరు చెప్పినావు? నీకు సమస్య నాకు చెప్పాలి కదా. మరి ఫోటోలో మీరు కనీసం మీరు కెమెరానే పెట్టుకోవాలి కదా.
వాళ్ళు కూడా వచ్చినారు.
ఇన్ని బైకులు పెట్టుకున్నారు, మీరు కెమెరానే పెట్టుకోండి.
సరే సార్,
మీ సమస్య ఉంటే మాకు చెప్పాలి కదా.
అలాగే సార్. ఇంక మీట మీరు ఉండరు సార్.
వచ్చుంటే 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 మీరు మా చెప్తే తెలిసేది. సార్ మీరు నామ్స్ రూల్స్ తీసుకురండి ఒకసారి. మీకు ఎప్పుడు వేలం పాట పాడుతున్నారు కండిషన్ తీసుకోండి. మీరు వేలం పాట పాడినప్పుడు ఎంత పాడుతున్నారు, రూల్స్ ఏం మీకు పెట్టినారని తీసుకోండి ఒకసారి ఆఫీస్కి. ఓకే, ఎవరు పాడుతున్నారు తీసుకోమని. బంగారం మీద అడ్డంగా పెరిగింది కాబట్టి మీరందరూ మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా బస్సు ఎక్కి దిగేటప్పుడు మనందరి దృష్టి సీటు వైపు ఉండాలి, దొంగ దృష్టి మీ బంగారం నగల వైపు ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా ఎక్కి దిగేటప్పుడు చాలా మంది పర్సులలో నగలు క్యారీ చేస్తున్నారు. ఆ పర్సులు మీరు కంటి సందులో పెట్టుకున్నారు, అది డైవర్స్ అయిపోతా ఉంది. కాబట్టి దయచేసి ప్రయాణ ప్రయాణికులంతా మీ విలువైన వస్తువులు బస్సులో క్యారీ చేయకండి. లాకర్లో పెట్టుకోవడం చాలా ఉత్తమమైన పని. లేదా మీరు నగలు తీసుకొచ్చేటప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోండి. గత రెండు మూడు నెలలుగా రెండు మూడు దొంగతనాలు జరిగినా ఇక్కడ ప్రయాణికులు బంగారు నగలు తీసుకెళ్లేటప్పుడు అవి దొంగతనం కాబడ్డాయి. కాబట్టి దయచేసి ప్రయాణికులంతా మీరు బస్సు ఎక్కి దిగేటప్పుడు మీ ప్రయాణాల్లో మీరు మీ తోడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మాట చెప్పి పెట్టండి. అంతేగాని నిర్లక్ష్యంగా మీరు నగలు పోగొట్టుకునే తర్వాత కొంచెం కష్టంగా ఉంటుంది. దయచేసి గమనించండి. అదేవిధంగా చాలా మంది సెల్ ఫోన్ కూడా మీరు పై చేతిలో పెట్టుకుని బస్సు ఎక్కుతున్నారు. పిక్ పాకెట్ ఈజీగా మీ సెల్ ఫోన్ దొంగతనం చేస్తున్నాడు. దాని విలువ ప్రతి రూపాయి చాలా విలువైంది. కాబట్టి దయచేసి ప్రయాణికులంతా మీ సెల్ ఫోన్లు, పర్సులు, విలువైన వస్తువులు, ఏ చిన్న వస్తువు పోయినా కూడా ఇమీడియట్గా డైరెక్ట్ వన్ వన్ టూ కానీ లేదా పలమనేరు సిఐ కానీ కంప్లైంట్ చేయండి. ఎందుకంటే దొంగ అనే వాళ్ళు మీరు బస్సు ఎక్కేటప్పుడు మిమ్మల్ని తోసుకుంటూ వచ్చేస్తారు.
నిజంగా ప్రయాణికులాగా వాళ్ళు బిహేవ్ చేస్తారు. కాబట్టి ఎవరు మంచోళ్ళు, ఎవరు దొంగలు అనేది గమనించి నడుచుకోవాలని చెప్పి మరీ మరీ సూచిస్తున్నాం. Thank you.